Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నిన్నటి దినం ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన అబద్ధం ఏం చెప్పినాడో చెప్తా, ఆయన మాటల్లో ఆగిత్యం ఏముందో కూడా ప్రజలకు వివరణ ఇస్తా. ఆయనకు వయస్సు పైబడడం చేత మతిస్థిమితమే సక్రమంగా లేదు. ఒకటిన్నర సంవత్సరమైనప్పటికీ కూడా నాపై ఒక్క అవినీతి ఆరోపణ కూడా రుజువు చేసుకోలేకపోయినాడు. జగనన్న కాలనీ మీద ఎంక్వైరీ చేసినారు రైతుల దగ్గర నుంచి, ఒక్క చోట కూడా నేను నాకు డబ్బులు ఇచ్చినట్టు రుజువు కాలే. భూములు మాట్లాడినారు, ఒక్క సెంటు భూమి ఆడన ఆక్రమించినామేమని చెప్పి పలుమార్లు నేను నా బావమరిది అడిగినాం, సమాధానం లేదు. పదకొండు వందల ఎనభై పనులకు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే సిగ్గుండాల ఈ ఎమ్మెల్యే గారికి. ఒక్క పని విషయంలో కూడా నాణ్యత లోపించిన పని జరగలేదని, నిబంధనలకు విరుద్ధంగా పని జరగలేదని, నాణ్యతను మించి నాణ్యతగా పని చేసినారని చెప్పి నివేదిక వస్తే మీరు చర్యలు తీసుకో. ఈ నివేదికను చదివిన తర్వాత అర్థం చేసుకొని చెప్తా ఉన్నా, వంద పైసాల అవినీతి జరగలే, వంద కోట్లు కాదు, వంద పైసాల అవినీతి జరగలే. విచారణ మళ్ళీ చేపట్టమంటారు. ఆ విచారణ వచ్చిన తర్వాత వీరిపైన చర్యలు తీసుకుంటారు. ఆ చర్యల్లో ఏముంటుంది, వీళ్ళు చేసిన ఈ పనులకు సంబంధించి ఇది నిజమైతే, ప్రూవ్ అయితే ఒక ఇంక్రిమెంట్ కట్ చేస్తారు, లేదంటే రెండు ఇంక్రిమెంట్లు కట్ చేస్తారు. ఇది జరిగేది. సస్పెన్షన్ చేయరు, ఉద్యోగం పోదు, జైలుకు పంపరు, ఒకటో రెండో ఇంక్రిమెంట్లు మాత్రం కట్ చేస్తారు. ఆ కట్ చేసినప్పుడు ఈ రెండు ఇంక్రిమెంట్లు మేము కట్ చేసినామని చెప్పి వారికి ఒక నోటీస్ ఇస్తారు. మళ్ళీ ఇచ్చినప్పుడు ఆ నోటీస్ తీసుకొని సంబంధించిన అధికారులు కోర్టుకు పోతారు. మేము తప్పు చేయలేదు, కోర్టులో మాకు న్యాయం కావాలని పోతారు. ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కోర్టులో వ్యాజ్యం జరుగుతుంది. కోర్టులో వాళ్ళు కేసు గెలిస్తే గన ఏమీ లేదు, కోర్టులో కేసు గెలిచకపోతే ఆ ఒకటో రెండో ఇంక్రిమెంట్లు కట్ అవుతాయి. ఈ లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకో అనుకో ఇది వార్తాహ సంస్కృతి గల్. ఇది పెద్ద ఆయన నువ్వు కొండందవి అలకనబట్టేది. కోవిడ్ సందర్భంలో అరవై ఎనిమిది అభివృద్ధి పనులు చేసినారు. ఒక్కొక్క అభివృద్ధి పని మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు పరిమితి కలిగిన అభివృద్ధి పనులు చేసినారు. వాళ్ళు గుర్తించినది ఏంటంటే టెండర్ పిలవలేదంట. టెండర్ ఎందుకు పిలవలే? కోవిడ్ భయంకరంగా ఉండే సందర్భంలో టెండర్ వేసే మొగోడు లేడు, టెండర్ వేసే పని చేసేవాడు లేడు. ఆ అభివృద్ధి పని జరగకపోతే ప్రజలకు అసౌకర్యం కాబట్టి ప్రభుత్వ అధికారులే టెండరు లేకుండా ఎగ్జిక్యూషన్ చేసినారు. ఇది ఒక నేరమంట. పార్క్ అభివృద్ధి చేసినాం ప్రజలారా, మీకోసమే ఐదున్నర కోటి పెట్టి మీకోసం అద్భుతమైనటువంటి పార్కుని మీకు అందించినాడు.
ఐదున్నర కోటి పనికి ఒకే టెండర్ పిలవలేదని చట్టంలో ఒక ప్రొవిజన్ ఉంది. ప్రతి నలభై లక్షల రూపాయల వరకు అయితే గన ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి అధికారం ఉంటుంది. ఎస్సీ వరకు అనంతపురం ఎస్సీ వారి వరకే పోతుంది ఫైలు. నలభై లక్షలు మించి అయితే అమరావతికి పోవాలా. మన ఉద్దేశం ఏంటంటే గన ఒకే టెండర్ పిలిచినప్పుడు అమరావతి వరకు ఫైలు పోయి రావాలన్నా, పనులు జరగాలన్నా, కొర్రులు వేసినా ప్రజలకు అసౌకర్యమవుతుంది. ఆ పార్కును అందించలేము. డబ్బు కూడా మనము నలభై లక్షలు బడ్జెట్లో చూసుకొని మన దగ్గర ఉన్నంత వరకు వాడుకొని పని చేసుకుంటా చేసుకోవచ్చని నలభై లక్షలకు ఒక టెండర్ పిలిచినాం. ఆ పార్కు పెట్టిన ఆ పార్కులో గాంధీ బొమ్మ పెట్టినప్పుడు ఆ గాంధీ బొమ్మను కొనుగోలు చేయడము, ఆ గాంధీ బొమ్మ చుట్టూరు గ్రైనైట్ రాయేస్తాం కదా, రాయి వేయడము, ఇదంతా ఉంటుంది. ఒక లక్ష రెండో మూడో పనులు. ఏ కొటేషన్స్ అయితే గాంధీ బొమ్మ పెట్టడానికి పని చేయడానికి ఏ కొటేషన్స్ అయితే పై అధికారుల ద్వారా మీరు తీసుకోవాలనో రేట్లు, ఆ రేట్లను వాళ్ళని అడగలేదు కాబట్టి మీరు మున్సిపల్ చట్టాన్ని ఉల్లంఘించినారు. ఇది ఒక నేరం బా దీంట్లో ఉండేది. ఏమిచ్చినాడు టౌన్ ప్లానింగ్ సంబంధించి దీంట్లో వాళ్ళ అభియోగాలంటే బిల్డింగ్ డీవియేషను, బిల్డింగ్ డీవియేషను అంటే రెండు అంత ఒక బిల్డింగ్ ఇట్లా కట్టాలని చెప్తే కనుక నువ్వు అట్లా కట్టుకుని ఇంకో రకంగా కట్టినావు. సెట్ బ్యాక్స్ ఐదు అడుగులు వదలాలా, మూడు అడుగులే వదిలినావు, రెండు అడుగులు వదలలేదే. అడిషనల్ ఫ్లోర్ నిర్మాణము మూడు అంతస్తులు కట్టాల్సి ఉంటే నాలుగు అంతస్తులు కట్టినావే. అంటే టౌన్ ప్లానింగ్ సంబంధించి నిబంధనల ప్రకారము నిర్మించలేదు అనేదే ఇందులో ఉండే అభియోగం వాళ్ళ మీద. లెక్క తీసుకున్నారు, అవినీతి చేసినారు, వంద కోట్లు అనేది కాదు. ఇక నేనేం చెప్తానా ప్రజల తరపు నుంచి అంటే, ఏ పురపాలక సంఘంలో అయినా టౌన్ ప్లానింగ్ వందకు వంద శాతము నిబంధనలు పాటిస్తే ఒక కొంప కట్టలేరు, ఒక్క కొంప కట్టలేరు యా ఊర్లో కూడా. అవసరం లేని చోట రోడ్లు వేసినారంట, ఇది ఒక అభియోగం. అవసరం లేని చోట రోడ్డు వచ్చి ఎవరికి లెక్క వస్తుంది, ఏం లాభం వస్తుంది? ఇంకొకటి, నాసిరకం పనులు చేసినారు. పదకొండు వందల ఎనభై పనులు చేశారు, విజిలెన్స్ ఎంక్వైరీ వచ్చి ఒక్క పని రాలే నాసిరకం పని అని చెప్పి. ఇంకెక్కడ నాసిరకం పనులు చేసినారు? ఇంకొకటి ప్రధానమైంది, నాకు బురద బుయ్యాలని రాజన్న భోజనం మేము పెట్టినాం. ఒక సంవత్సరం రోజులు రోజు మూడు వేల మందికి ప్రజలారా పేదవారికి భోజనం పెట్టినా నేను. భోజనం పెట్టే కార్యక్రమం కాబట్టి నెలకు పదివేల చొప్పున సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు చెల్లిస్తానని చెప్పి నేను కౌన్సిల్ని అభ్యర్థిస్తే మున్సిపల్ చట్టంలో నిబంధనకు లోబడి ప్రజాసేవ నిమిత్తం నాకు ఇచ్చినారు. అది ఆయన మాట్లాడిన ఆగిత్యం ఏంటంటే కనుక ఈ నలభై మూడు మంది ఉద్యోగస్తులకు ఏందో ఉరిశిక్ష పెచ్చనారు, అండమాన్ దీవులకు పెచ్చారని చెప్పినాడు. ఇది ఆగిత్యం. వాళ్ళ చిటికల వేల మీద దుమ్ము కూడా తీసుకోలేరు, వాళ్ళు నేరం చేయలే.